ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం జూలై పది గురువారం. నేటి మన ధ్యాన లేఖనం లేవీయకాండం పదిహేడో అధ్యాయం పదకొండవ వచనం. రక్తము దానిలోనున్న ప్రాణమును బట్టి ప్రాయశ్చిత్తము చేయును. వ్యాఖ్యానాంశం క్రియల వలన కాదు. వ్యాఖ్యానాంశం క్రియల వలన కాదు. వ్యాఖ్యానం: ఇది క్రైస్తవ్యం యొక్క గొప్ప పునాది సత్యం గనక దీనిని మనం నిరంతరం ధృవీకరిస్తూ పట్టుదలతో కొనసాగించాలి. దీనిలో అపారమైన నైతిక శక్తి ఉంది. దేవుని కుమారుడు తన జీవితంలో అనుభవించిన శ్రమలు, ఆయన కన్నీళ్లు, ప్రార్థనలు, మూలుగులు, నిట్టూర్పులు అన్నీ కలిపితే ఒక్క అపరాధాన్ని కూడా నిర్మూలించలేవనేది నిజమైతే, మరి మన క్రియలు, కన్నీళ్లు, ప్రార్థనలు, మతపరమైన సేవలు, కట్టడలు, ఆచారాలు, వేడుకలు మొదలగు మతపరమైన కార్యకలాపాలన్నీ కలిపి మనకు నీతిని కలిగించటంలో ఏమైనా విలువ కలిగి ఉన్నాయా అని ఒక్కసారి ఆలోచించండి. మన పాపాలను రద్దు చేసి దేవుని ఎదుట మనకు నీతిని ఇవ్వటానికి ఇవన్నీ ఉపయోగపడతాయా? ఈ ఆలోచన ఖచ్చితంగా భయంకరమైంది. వీటిలో ఏ ఒక్కటైనా గాని లేక అన్నీ కలిపినా మనకు ప్రయోజనం ఇవ్వగలిగేది క్రీస్తు బలి అర్పణ ప్రాయశ్చిత్తం మాత్రమే. ఎందుకు? ఈ ప్రయోజనం మరి ఇంకా దేనివలనైనా నెరవేరితే ఆ గంభీరమైన అనిర్వచనీయమైన బలి అర్పణ ఎందుకు? అయితే క్రీస్తు మరణం లేకుండా ఈ విషయాలలో దేనికి ప్రయోజనం లేనప్పటికీ ఆ మరణానికి వాటిని జోడించాలని బహుశా కొందరు ఎందుకు చెబుతున్నారు? ఆ సాటిలేని మరణాన్ని, ఆ ప్రశస్తమైన రక్తాన్ని, ఆ అమూల్యమైన బలి అర్పణను పూర్తిగా సద్వినియోగం చేసుకోవటానికి ఇంతేనా? దేవుని తీర్పు విషయంలో క్రీస్తు బలి పూర్తి ప్రయోజనం పొందడం కోసం మానవ నీతి, మానవ పుణ్యకార్యాలు అనే చెత్తను కూడా త్రాసులో వెయ్యాలా? ఈ ఆలోచనే పూర్తి దైవదూషణ అవుతుంది. అయితే సత్క్రియలు వద్దా? ఉండాలి, ఖచ్చితంగా ఉండాలి. కానీ అవేమిటి? అవి మారు మనస్సు లేని, మార్పు చెందని అవిశ్వాస స్వభావం యొక్క పుణ్యకార్యాలు, మతపరమైన ప్రయత్నాలు, నైతిక కార్యకలాపాలా కాదు. అయితే మరి ఏవి? మరి క్రైస్తవుల మంచి పనులు ఏవి? అవి మృతమైన క్రియలు కాదు, జీవ సంబంధమైన క్రియలు. మనము కలిగి ఉన్న జీవం యొక్క ప్రశస్తమైన ఫలాలు. నిజమైన విశ్వాసిలోని క్రీస్తు జీవం వలనైన క్రియలు అవి. విశ్వాసిలో క్రీస్తు కృప యొక్క ఫలాన్ని తప్ప దేవుడు అంగీకరించదగిన మంచి కార్యము ఆకాశం క్రింద మరి ఏదీ లేదు. సహోదరుడు సిహెచ్ మాకింటోష్. శుభములతో వందనాలు.